హాయ్ అండి, this is Doctor K Vijayalakshmi Anusha, consultant obstetrician gynaecologist. ఎప్పటికప్పుడు మీ ముందుకి ప్రెగ్నెన్సీకి సంబంధించిన టిప్స్ అండ్ నాలెడ్జ్ని మీ ముందుకు తీసుకొస్తూ ఈ వీడియోలో ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి మధ్యలో వెడంగా ఉండటానికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన పద్ధతి గురించి చెప్పబోతున్నాను. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారనమాట అండి. ప్రెగ్నెన్సీ ఇప్పుడు అప్పుడే ప్లాన్ చేసుకోవట్లేదని, లేకపోతే ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన వాళ్ళు కొంత స్పేసింగ్ తీసుకుందామని, కొంచెం దూరం పెడదాం నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి అని అట్లా చాలామంది అడుగుతుంటారు. వాళ్ళందరికీ నేను చెప్పే బెస్ట్ సొల్యూషన్ కాపర్ టీ అనమాట అండి. దీన్ని చూడండి, ఇక్కడ ఈ టీ షేప్లో ఉంది కదా, ఇదే డివైస్ అనమాట. దీని చుట్టూ ఉండేది కాపర్ రింగ్స్ కాబట్టి దీన్ని కాపర్ టీ అంటూ ఉంటాం అనమాట. కానీ దీన్ని వాడుక భాషలో మనం లూప్ అని పిలుస్తూ ఉంటాము. ఈ కాపర్ టీ ఏం చేస్తుందంటే అండి, దీన్ని గర్భాశయంలో పెడతామన్నమాట. ఇది గర్భసంచిలో పెట్టిన తర్వాత పిండం ఒకవేళ తయారైనా కూడా దాన్ని అతుక్కోకుండా నివారిస్తుంది అనమాట. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఇది ఒక్కసారి పెట్టించుకుంటే ఒక టూ త్రీ ఇయర్స్ వరకు పనిచేస్తుంది కాబట్టి ప్రెగ్నెన్సీ రాకుండా ప్రివెంట్ చేసే హార్మోనల్ పిల్స్ రోజు వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అండ్ ఆ హార్మోనల్ పిల్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా దీంతో అవాయిడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఇది ఆ రకంగా కూడా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఇది ఫీడింగ్ ఇచ్చే తల్లులు కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఇది యాక్చువల్గా మనం డెలివరీ అయిపోయిన ఇమీడియట్గా కూడా పెట్టించుకోవచ్చు. అది నార్మల్ డెలివరీ అయినా కూడా, సిజేరియన్ డెలివరీ అయినా కూడా. లేదా మీరు ఎప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటారో, ఎప్పుడైతే డిసైడ్ అవుతారో ఆ టైంలో ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి మధ్యలో అయినా కూడా పెట్టించుకోవచ్చు అనమాట. అలాగే ఇది పెట్టించుకోవడానికి కానీ తీపించుకోవడానికి కానీ ఏ రకమైన మత్తు అవసరం లేదండి. అండ్ పెద్ద ఇబ్బందిగా కూడా ఉండదు. మనం రెగ్యులర్గా తనిఖీ ఎట్లా అయితే చేయించుకుంటామో అంతే ఇబ్బంది ఉంటుందన్నమాట. అంతకన్నా ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదు. దీనివల్ల కొంతమందికి రేర్గా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. ప్రతిదానికి పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు ఉంటాయి కదా. కాకపోతే దీనికి అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ చాలా తక్కువనే చెప్పాలి. దీనివల్ల కలిగే చిన్న ఇబ్బంది ఏంటంటే కొంతమందికి ఇది పడలేదు అంటారు. అంటే ఏంటంటే అది పెట్టిన తర్వాత పీరియడ్స్ అప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, పొత్తు కడుపులో నొప్పి ఎక్కువగా రావటం కానీ, కొంతమంది షుగర్ పేషెంట్స్కి అయితే ఇన్ఫెక్షన్ ఎక్కువ రావడం కానీ, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయన్నమాట. అండ్ చాలా రేర్గా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే గర్భసంచిలో కాకుండా పక్కల ట్యూబ్లో కానీ ఇంకెక్కడైనా వచ్చే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా రేర్గా ఉండొచ్చు అన్నమాట. దాని గురించి మనం మళ్ళీ ఇంకొక వీడియోలో తొందరలోనే మాట్లాడుకుందాం.
ఇది ఇంత పొడుగుందని ఇదంతా పెట్టేమండి గర్భసంచిలో. ఈ కనిపిస్తుంది కదండి, ఈ చిన్న పార్టే పెడతాము. ఈ మిగిలిందంతా కూడా తీసేస్తామన్నమాట. మనకి ఈ చివరన ఈ చిన్న థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు థ్రెడ్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇవి మనం పేషెంట్కి ఫీల్ అయ్యేలాగా, అంటే వేలు పెడితే తగిలేలాగా కన్ కట్ చేసి పెడతామన్నమాట. ఇది పెట్టించుకున్న తర్వాత తీసుకోవాల్సిన ఏకైక జాగ్రత్తల్లో ఏంటంటే అండి, ఆ థ్రెడ్స్ మనం ఫీల్ అవుతున్నామా లేదా అనేది మాత్రం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది పొరపాటున ఏమన్నా మనకి థ్రెడ్స్ తెలియట్లేదు అంటే కనుక వెంటనే మీరు మీ గైనకాలజిస్ట్ని వెళ్ళి కలవాలండి. వాళ్ళు తనిఖీ చేసి చెక్ చేస్తారు థ్రెడ్స్ ఒకవేళ ఏమన్నా మిస్ అయినాయా ఏంటా అనేది. ఒకవేళ తనిఖీలో కూడా తెలియట్లేదు అంటే కనుక వెంటనే స్కాన్ చేయిస్తామండి. ఆ స్కాన్లో అయితే మనకి క్లియర్గా తెలిసిపోతుంది అనమాట, ఒకవేళ ఇది ఎక్కడికి వెళ్ళింది అనేది. అండ్ ఇది ఎప్పుడైతే తీయించుకోవాలి అనుకుంటే, అంటే ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే ప్లాన్ చేసుకుందామో అనుకుంటారో, లేదా ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వచ్చినాయి అనిపిస్తే వెంటనే మీరు మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఏ ఇబ్బంది లేకుండా వెంటనే అది తీసేస్తారనమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే అండి, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అబార్షన్ చేయించుకోవాలి అని పరిగెట్టడం కన్నా ముందుగానే ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే అబార్షన్లు చేయించుకునే రిస్క్ తగ్గుతుందండి. తద్వారా ఆ అబార్షన్ల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ కూడా మనం నివారించిన వాళ్ళం అవుతామన్నమాట. ఇలాంటివి ప్రెగ్నెన్సీకి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే please do like, share and subscribe to my YouTube channel. Thank you.